Siddipet జిల్లా దుబ్బాక మండలం హబ్సిపూర్ శివార్లోని మహాత్మా జ్యోతిబాపూలే హాస్టల్లో చదువుతున్న విద్యార్థి నిఖిల్ నిన్న ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హాస్టల్ను సందర్శించి విద్యార్థులను హాస్టల్లోని వసతులపై అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థి ఆత్మహత్యాయత్నం చేసుకున్న బాత్రూంతో పాటు తరగతి గదులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న హాస్టళ్లలో సరైన వసతులు కల్పించకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ జనగామ జిల్లాలో కొత్త హాస్టళ్లను ప్రారంభించడం సిగ్గుచేటని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నెలకోసారి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారులు అన్ని హాస్టళ్లను పర్యవేక్షించేవారని, ఇప్పుడు ఏ అధికారి కూడా వాటి వైపు కన్నెత్తి కూడా చూడకపోవడంతో హాస్టళ్లన్నీ అధ్వాన స్థితికి చేరుకున్నాయన్నారు. దుబ్బాక నియోజకవర్గంలో 21 హాస్టళ్లు ఉన్నాయని, అన్ని హాస్టల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, మంత్రులు హాస్టళ్లను తనిఖీ చేసి వారికి కావాల్సిన వసతులు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అన్ని మండలాల బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
జరిగిన సంఘటన మరి మనందరికీ తెలుసు. మరి దౌలతాబాద్ మండలం సంబంధించిన గువ్వలేయి గ్రామము అబ్బాయి, ఎస్టీల అబ్బాయి, మరి హాస్టల్లో ఉంటుండు. ఇది జ్యోతిరావు పూలేకి సంబంధించిన బీసీల హాస్టలు. మరి ఆ అబ్బాయి మరి ఇక్కడ ఉండటానికి ఇష్టపడలేక, మరి నాకు చిన్న చిన్న రూమ్లు ఉన్నాయి, మరి బాత్రూమ్లల్లో వాసన వస్తున్నది, మరి ఫ్యాన్లు సరిగా లేవు, రాత్రి నిద్ర పడతలేదు, మరి మనస్తాపానికి గురై మరి నిజంగా చాలా బాధాకరం. ఆ ఏజ్లో అసలు ఆ చిన్న ఏజ్లో ఒక ఉరేసుకొని చచ్చిపోతాడా అనేది కూడా మరి ఆ పిల్లగానికి ఎట్లా తట్టిందో కూడా తెలియదు. ఆ చిన్న వయసులో మరి తాడు తీసుకుపోయి బట్టలు ఎండేసే దారం తీసుకుపోయి మెడకు బిగించుకొని ఆ బాత్రూము పైన ఫ్రేమ్కు ఉరేసుకున్నాడు. మరి అదృష్టం కొద్దీ మరి అదే టైంలో వేరే పిల్లలు పోయి మరి చూసి ఆ అబ్బాయిని కేకలేస్తే పక్క పక్క నుంచి పిల్లలు బయట వాళ్ళు వచ్చి మరి ఆ పిల్లగాన్ని కాపాడడం జరిగింది. మరి నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఈ హాస్టల్ మరి లోపలికి పోయి చూస్తే నరకం అనిపిస్తున్నది. అసలు ఏ జన్మలో ఏ పాపం చేసిండ్రో ఆ పిల్లల తల్లిదండ్రులు మరి పిల్లలు మరి వాళ్ళకి శాపంగా మారిన ఈరోజు మరి బీసీ హాస్టల్ కానీ, ఎస్సీ హాస్టల్ కానీ, మైనార్టీ హాస్టల్ కానీ దాదాపు మా నియోజకవర్గంలో 21 హాస్టళ్ళు ఉన్నాయి. 21 హాస్టల్లో కూడా మరి ఇదే దుర్భరమైన జీవనం.